Hi friends, welcome to IVL Academy. ఈరోజు 26వ తేదీ 4వ నెల 2025వ సంవత్సరం సాటర్డే శనివారం వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకొని చాలా డీటెయిల్గా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Teaching children to eat well must begin in school. Teaching children to eat well అనేది ఇక్కడి వరకు కూడా ఇదంతా కూడా సబ్జెక్ట్గానే చెప్పాలి. పిల్లలకు చక్కగా తినమని నేర్పించడం. టీచింగ్ అంటే నేర్పించడం, చిల్డ్రన్ పిల్లలకు, టు ఈట్ వెల్ చక్కగా తినమని పిల్లలకు నేర్పించడం అనేది ఇదంతా కూడా సబ్జెక్ట్ వస్తుంది. చాలామంది సబ్జెక్ట్ ఏంటి, వర్బ్ ఏంటి, ఆబ్జెక్ట్ ఏంటి చెప్పమంటున్నారు. మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది సబ్జెక్ట్ ప్లస్ వెర్బ్ గుర్తుపెట్టుకోవాలి. కొన్నిసార్లు ఆబ్జెక్ట్ ఉండవచ్చు, కొన్నిసార్లు లేకపోవచ్చు. ఈ ఆబ్జెక్ట్ తర్వాత నౌన్ ఫ్రేజెస్ ఉంటాయి, ప్రిపోజిషనల్ ఫ్రేజెస్ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా సమయం గడిచే కొద్దీ ఇవన్నీ నేర్చుకుంటూ ఉంటాం. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది సబ్జెక్ట్ ఉండాలి, తర్వాత వెర్బ్ ఉండాలి. Teaching children to eat well సబ్జెక్ట్గా చెప్పొచ్చు. మస్ట్ బిగిన్ ఇన్ స్కూల్ అంటే తప్పనిసరిగా పాఠశాలలో ప్రారంభం కావాలి. ఇక్కడ బిగిన్ అనేది V1గా చెప్పొచ్చు. ఈ మస్ట్ అనేది మోడల్ వర్బ్, మోడల్ వర్బ్గా చెప్పుకోవచ్చు. మోడల్ వర్బ్స్ ఏంటంటే can, could, will, would, shall, should, ఇవన్నీ కూడా modal verbs. Must begin in school అంటే తప్పనిసరిగా పాఠశాలలోనే మొదలు కావాలి. ఇక్కడ మస్ట్ అని ఉంటే తప్పనిసరిగా అని చెప్పాలి. వివరాల్లోకి వెళ్తే, last month world leaders gathered in Paris for the Nutrition for Growth N4G summit. Last month గత నెలలో, comma world leaders gathered in Paris. World leaders అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పాలి. వరల్డ్ లీడర్స్ అంటే ప్రపంచ నాయకులు. గ్యాదర్డ్ అనేది V2లో ఉంది, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. సమావేశమయ్యారు. గ్యాదర్డ్ సమావేశానికి చేరుకున్నారు. ఇన్ ప్యారిస్ ప్యారిస్లో, for the Nutrition for Growth summit ప్యారిస్లో నిర్వహించినటువంటి పోషణ అభివృద్ధి శిఖరాగ్ర సమావేశానికి చేరుకున్నారు. గ్యాదర్డ్ అంటే చేరుకున్నారు లేదా సమావేశం అయ్యారని కూడా చెప్పొచ్చు. ఇన్ ప్యారిస్ ప్యారిస్లో, ఫర్ కొరకు ప్రిపోజిషన్.
The nutrition for growth summit అంటే పోషణ అభివృద్ధి శిఖరాగ్ర సమావేశం. న్యూట్రిషన్ అంటే పోషణ, ఫర్ గ్రోత్ అభివృద్ధి, సమ్మిట్ అంటే శిఖరాగ్ర సమావేశం. గత నెలలో ప్రపంచ నాయకులు ప్యారిస్లో నిర్వహించిన పోషణ అభివృద్ధి శిఖరాగ్ర సమావేశానికి చేరుకున్నారు. It was also a time for the United Nations General Assembly UNGA to announce the extension of the United Nations Decade of Action on Nutrition from its original time frame of 2016 to 25 to 2030. It was also a time for the United Nations General Assembly. ఇదే సమయంలో ఐక్యరాజ్య సమితి ప్రధాన సభ కూడా, ఇక్కడ ఆల్సో అంటే కూడా, ఇక్కడ ఇట్ అనేది సబ్జెక్ట్గా ఉంది, ఇక్కడ వాజ్ అనేది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Be V1, was V2, been V3. చాలా మందికి తెలియకపోవచ్చు. Be V1, was V2, been V3. It was also a time for the United Nation General Assembly. ఇదే సమయంలో ఐక్యరాజ్య సమితి ప్రధాన సభ కూడా, యునైటెడ్ నేషన్స్ అంటే ఐక్యరాజ్య సమితి, జనరల్ అసెంబ్లీ ప్రధాన సభ కూడా, to announce the extension of the United Nations Decade of Action on Nutrition. ఐక్యరాజ్య సమితి పోషణ చర్య దశాబ్దాన్ని పొడిగిస్తున్నట్లు ప్రకటించింది. టు అనౌన్స్ అంటే ప్రకటించింది, the extension అంటే పొడిగించినట్లు, of the United Nations Decade of Action on Nutrition ఐక్యరాజ్య సమితి పోషణ చర్యను, from its original time frame of 2016 to 2025 to 2030. 2016-25 మధ్య ప్రారంభమైన ఐక్యరాజ్య సమితి పోషణ చర్య దశాబ్దాన్ని 2030 వరకు పొడిగిస్తున్నట్లు ప్రకటించింది. This extension seeks to sustain the global momentum to end all forms of malnutrition and align efforts more closely with the 2030 Agenda for Sustainable Development. This extension seeks to sustain the global momentum to end all forms of malnutrition and align efforts more closely with the 2030 Agenda for Sustainable Development. ఈ పొడిగింపు అన్ని రకాల పోషణ లోపాలను ముగించే ప్రపంచ లక్ష్యాలను కొనసాగిస్తూ 2030 స్థిరమైన అభివృద్ధి కార్యాచరణతో ఇంకా బలమైన అనుసంధానం కల్పించేందుకు దోహదపడుతుంది. This extension అంటే this seeks సీక్స్ కోరుతుంది, to sustain the global momentum to end all forms of malnutrition, అన్ని రకాల పోషణ లోపాలను ముగించే ప్రపంచ లక్ష్యాలను కొనసాగిస్తూ. టు సస్టైన్ అంటే కొనసాగించడం, the global momentum అంటే ప్రపంచ లక్ష్యాలను కొనసాగిస్తూ, to end all forms of malnutrition అన్ని రకాల పోషణ లోపాలను ముగించే ప్రపంచ లక్ష్యాలను కొనసాగిస్తూ, అండ్ మరియు align efforts more closely with the 2030 agenda అంటే 2030 స్థిరమైన అభివృద్ధి లక్ష్యాలతో చర్యలు మరింత సమపాలలో సమన్వయపరచడం. అలైన్ ఎఫర్ట్స్ అంటే ప్రయత్నాలను సరిపోల్చడం లేదా అనుసంధానం చేయడం. మోర్ క్లోజ్లీ మరింత సమీపంగా, దగ్గరగా, విత్తో, 2030 agenda for sustainable development 2030 స్థిరమైన అభివృద్ధి కార్యాచరణతో మరింత సమీపంగా అనుసంధానం చేయడం. This could be a turning point in nutrition, not only to accelerate progress but also to shift the focus beyond food access to understanding what people eat, how they eat and why they eat, especially when it comes to children. This could be a turning point అంటే this could be, ఇక్కడ బి అనేది V1, could అంటే గలదు, ఉండగలదు, ఏ టర్నింగ్ పాయింట్ అంటే ఒక మైలురాయిగా ఉండగలదు. In nutrition not only to accelerate progress but also to shift the focus beyond food access to understanding. ఇది పోషణ రంగంలో ఓ మైలురాయిగా మారే అవకాశం ఉంది. ఇన్ న్యూట్రిషన్ అంటే పోషణ రంగంలో, not only to accelerate progress but also shift the focus beyond food access. ఇది పురోగతిని వేగవంతం చేయడమే కాకుండా, not only to accelerate, to accelerate అంటే వేగవంతం చేయడం, ప్రోగ్రెస్ పురోగతిని, బట్ ఆల్సో కూడా, to shift the focus beyond food access కేవలం ఆహారాన్ని పొందడమే కాకుండా, పురోగతిని వేగవంతం చేయడమే కాకుండా కేవలం ఆహారాన్ని పొందడంపై కాకుండా, టు షిఫ్ట్ the focus అంటే దృష్టి మరలించడం, బియాండ్ ఫుడ్ యాక్సెస్ కేవలం ఆహారాన్ని పొందడంపై కాకుండా, to understanding what people eat, how they eat and why they eat, especially when it comes to children. ప్రజలు ఏమి తింటున్నారు, what people eat, how they eat ఎలా తింటున్నారు, అండ్ మరియు why they eat ఎందుకు తింటున్నారు, ఎస్పెషల్లీ ముఖ్యంగా when it comes to children పిల్లల విషయంలో. ఇది పోషణ రంగంలో ఓ మైలురాయిగా మారే అవకాశం ఉంది. ఇది పురోగతిని వేగవంతం చేయడమే కాకుండా కేవలం ఆహారాన్ని పొందడంపై కాకుండా ప్రజలు ఏమి తింటున్నారు, ఎలా తింటున్నారు, ఎందుకు తింటున్నారు అనే అంశాలపై కూడా దృష్టిని కేంద్రీకరించేందుకు మార్గం చూపుతుంది. ముఖ్యంగా పిల్లల విషయంలో, ఎస్పెషల్లీ ముఖ్యంగా when it comes to children పిల్లల విషయంలో. Nutrition is not just a health concern. పోషణ అనేది ఆరోగ్య సమస్య మాత్రమే కాదు. న్యూట్రిషన్ is అంటే పోషణ అనేది, not just a health concern ఆరోగ్య సమస్య మాత్రమే కాదు. It is intricately connected to education, equity and environmental sustainability. It is intricately connected to education. Intricately అంటే లోతుగా, కనెక్టెడ్ సంబంధించి ఉంది, దేనికి? టు ఎడ్యుకేషన్ విద్యకు, ఈక్విటీ సమానత్వం, అండ్ మరియు ఎన్వైర్న్మెంటల్ సస్టైనబిలిటీ పర్యావరణ స్థిరత్వంతో లోతుగా సంబంధించి ఉన్నాయి. So far global nutrition efforts have rightly focused on the first 1000 days of life from conception to 2 years age as a critical window to prevent malnutrition. So far ఇప్పటి వరకు లేదా ఇంతవరకు, ఇలాంటి ఫ్రేజెస్ నోట్ చేసుకోవాలి. గ్లోబల్ న్యూట్రిషన్ ఎఫర్ట్స్, గ్లోబల్ ప్రపంచ, న్యూట్రిషన్ ఎఫర్ట్స్ ప్రపంచ పోషణ కార్యక్రమాలు లేదా ప్రపంచ పోషణ ప్రయత్నాలు, ఎఫర్ట్స్ అంటే ప్రయత్నాలు అని చెప్పొచ్చు. ఇది సబ్జెక్ట్. Have rightly focused, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యావ్ అనేది హెల్పింగ్ వర్బ్, సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనం వచ్చింది కాబట్టి ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రాయాలి. ప్లస్ రైట్లీ ఫోకస్డ్, ఫోకస్డ్ అనేది V3. ప్రపంచ పోషణ కార్యక్రమాలు లక్ష్యంగా పెట్టుకోవడం సరిగ్గా జరిగింది. రైట్లీ అంటే సరిగ్గా. On the first 1000 days of life, 1000 రోజులు అనే కీలక కాలాన్ని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అంటే సుమారు మొదటి 1000 రోజులు ఈ ప్రపంచ పోషణ కార్యక్రమాల అనే కీలక వాక్యాన్ని లక్ష్యంగా పెట్టుకోవడం సరిగ్గా జరిగింది. From conception to 2 years of age అంటే పుట్టుక నుండి 2 ఏళ్ల వయసు వరకు. ఫ్రమ్ అంటే నుండి, కాన్సెప్షన్ అంటే పుట్టుకని చెప్పొచ్చు, టు నుండి 2 ఇయర్స్ ఆఫ్ ఏజ్ 2 ఏళ్ల వయసు వరకు.
As a critical window to prevent malnutrition. ఈ దశలో పోషణ లోపాలను నివారించేందుకు ఇది అత్యంత ముఖ్యమైన అవకాశం. లేదా క్రిటికల్ విండో అత్యంత ముఖ్యమైన అవకాశం, టు ప్రివెంట్ మాల్ న్యూట్రిషన్. ఈ దశలో పోషణ లోపాలను నివారించేందుకు ఇది అత్యంత ముఖ్యమైన అవకాశం. But we know that the next 4,000 days matter just as much. But we now know, కానీ మనకిప్పుడు తెలుసు. వి మనకు, నౌ ఇప్పుడు, నో తెలుసు, దట్ అని, the next 4,000 days తదుపరి 4,000 రోజులు, మ్యాటర్ జస్ట్ యాజ్ మచ్ రోజులు కూడా అంతే ముఖ్యమైనవి. మ్యాటర్ అంటే ముఖ్యమైనవి, జస్ట్ యాజ్ మచ్ అంటే అంతే ముఖ్యమైనవి. This includes the period of adolescent growth spurt, a time of rapid physical, emotional and behavioral changes and offering a second window of opportunity to overcome early childhood deficits. This includes అంటే ఇందులో, the period of adolescent growth spurt, the period of adolescent growth spurt వయసులో వచ్చిన పెరుగుదల దశ కూడా ఉంటుంది. The period అంటే దశ, ఆఫ్ అడాలసెంట్ గ్రోత్ స్పర్ట్ అంటే వయసులో వచ్చిన పెరుగుదల దశ కూడా ఉంటుంది. A time of rapid physical, emotional and behavioral changes and offering a second window of opportunity to overcome early childhood deficits. ఇది శారీరకంగా, భావోద్వేగంగా, ప్రవర్తనా పరంగా వేగంగా మారే సమయం. ఎ టైమ్ ఆఫ్ ర్యాపిడ్ అంటే వేగంగా మారుతుంది, ఫిజికల్ శారీరకంగా, ఎమోషనల్ భావోద్వేగంగా, అండ్ మరియు బిహేవియరల్ చేంజెస్ అంటే ప్రవర్తనా పరంగా వచ్చే మార్పులు, and offering a second window of opportunity to come early childhood deficits మరియు చిన్ననాటి లోపాలను సరిచూసుకునే రెండో అవకాశం. And offering a second window of opportunity, offering అంటే ఇస్తుంది, a second window of opportunity అంటే రెండో అవకాశం, to overcome early childhood deficits మరియు చిన్ననాటి లోపాలను సరిచేసుకునే రెండో అవకాశం. ఓవర్కమ్ అంటే ఎదుర్కొనడం, ఎర్లీ చైల్డ్హుడ్ డెఫిసిట్స్ అంటే చిన్ననాటి లోపాలను సరిచేసుకునే రెండో అవకాశం. Good nutrition during this phase can help children catch up on growth and set the foundation for long term health. Good nutrition during this phase అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పొచ్చు. అంటే ఈ దశలో మంచి పోషణ ఉంటే can help children catch up on growth and set the foundation for long term health.
ఈ దశలో మంచి పోషణ ఉంటే పిల్లల ఎదుగుదలలో వెనుకబడిన దాన్ని పూడ్చుకోగలరు. Can help అంటే సహాయపడగలదు, చిల్డ్రన్ పిల్లలకు, క్యాచప్ ఆన్ గ్రోత్ అంటే పిల్లల ఎదుగుదలలో వెనుకబడిన దాన్ని పూడ్చుకోగలరు. Catch up on growth and set the foundation for long term health. దీర్ఘకాలిక అనారోగ్యానికి బలమైన పునాది వేయగలరు. అండ్ సెట్ the foundation పునాది వేయగలరు, for the long term health దీర్ఘకాలిక ఆరోగ్యానికి బలమైన పునాది వేయగలరు. But to do that we must shift our focus from just feeding children to teaching them how to eat well. But కానీ, టు do that అంటే అది సాధించాలంటే, we must shift our focus from just feeding children to teaching them how to eat well. పిల్లలకు కేవలం తినిపించడం కాదనే దృష్టితో బాగా తినడం ఎలా అనేదాన్ని నేర్పే దిశగా మన దృష్టిని మార్చాలి. We must shift our focus అంటే మనం మన దృష్టిని మార్చాలి. Our focus అంటే మన దృష్టి. ఫ్రమ్ జస్ట్ ఫీడింగ్ చిల్డ్రన్ అంటే కేవలం తినిపించడం కాదనే దృష్టి నుంచి, to teaching how to eat well బాగా తినడం ఎలా అనేదాన్ని నేర్పే దిశగా మన దృష్టిని మార్చాలి. A side event at the Paris summit, Learn to Eat Well, Biodiverse Diets and Youth as Agents of Change, made this point loud and clear. A side event in the Paris summit. A side event అంటే ఒక ప్రత్యేక కార్యక్రమం. At the Paris summit, Paris శిఖరాగ్ర సమావేశంలో నిర్వహించిన ఒక ప్రత్యేక సమావేశం. లెర్న్ టు ఈట్ వెల్ తినడం బాగా నేర్చుకోండి. Biodiverse diets and youth as agents of change made this point loud and clear. ఈ విషయాన్ని స్పష్టంగా తెలియజేసింది. Made this point loud and clear చాలా గట్టిగా స్పష్టంగా తెలియజేసింది. It signals a global shift in thinking that food and nutrition education must begin in schools, go beyond counting calories and help children make choices that are good for themselves and the planet. It signals a global shift in thinking. ఇది ప్రపంచవ్యాప్తంగా ఆలోచనల మార్పు సంకేతంగా నిలుస్తుంది. It signals అంటే ఇది సంకేతాలు ఇస్తుంది. A global shift in thinking అంటే ప్రపంచవ్యాప్తంగా ఆలోచనలకు మార్పుగా సంకేతం నిలుస్తుంది. That food and nutrition education must begin in schools. ఆహారం పోషణ అనే విద్యలు పాఠశాల నుంచే మొదలవ్వాలి. మస్ట్ బిగిన్ అంటే తప్పకుండా మొదలవ్వాలి. ఇన్ స్కూల్స్ పాఠశాలలో. Go beyond counting calories. Go beyond అంటే పరిధిని దాటి, కౌంటింగ్ క్యాలరీస్ కేవలం క్యాలరీస్ లెక్కించే పరిధిని దాటి, and help children make choices that are good for themselves in the planet. పిల్లలు తమ ఆరోగ్యానికి అలాగే గ్రహానికి మంచి నిర్ణయాలు తీసుకునేలా చేయాలి. అండ్ హెల్ప్ చిల్డ్రన్ అంటే పిల్లలకు సహాయం చేయాలి. మేక్ చాయిసెస్ అంటే నిర్ణయాలు తీసుకునే అవకాశం ఇవ్వాలి. That are good for themselves in the planet. ఆరోగ్యానికి అలాగే గ్రహానికి మంచి నిర్ణయాలు తీసుకునేలా చేయాలి. ఇలా మీరు ఒక్కొక్క ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.